హలో ఎవరు కావాలి అది కావాలి నువ్వే కావాలి నేను మీ అక్కనమ్మా కాళ్ళ ముందుకు వచ్చి మీ ఒక్కసారి ఇక్కడికి వచ్చాడమ్మా లేదు లేదు నువ్వు స్పార్థానం విన్నాంత పరిత్యకించిన అర్థం ప్రపంచం అంత రోజు పడేది తెలిసింది కానీ ఇంకో నిజం తెలిస్తే ఏంటంటే దాక్షతి ప్రపంచంలోనే ఉండదు అనుకుంటావు ఎయిట్ ఒక్కసారి ఇంటికి రా చెప్తాను నేను రాను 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 మళ్ళీ ఎప్పుడు ఫోన్ చేసి ఇక్కడ చివరి కోరిక ఇదేనా ఆఖరి కోరిక కూడా అది నీకో నిజం చెప్పాలి నా గురించి కాదు నువ్వు పెళ్లి చేసుకోబోయే కల్పన అక్క గురించి కల్పన గురించి నువ్వు వస్తావు అనుకోలేదు పాపానికి శిక్ష పడాలి పడింది నన్ను ఇలాగే పట్టుకో నన్ను ఇలాగే ఉంటనే హలో పోలీస్ స్టేషన్ చాలా ఆనందంగా ఉంది చెల్లెలికి నువ్వు దొరికావు

దొరకకుండా పారిపోదాం అనుకుంటున్నారా పారిపోతే మీరే హంతకులని నిర్ధారణ చేసుకుంటారు దొరికితే నేను హంతకులని శిక్షిస్తాను మీరు కాదుగా కాదని నాకు తెలుసు కానీ చట్టం నమ్మదుగా పారిపోయి నమ్మించగలరా అసలు హంతకుని పట్టుకుని చట్టానికి అప్పించు ఆ పని ఇప్పుడు చేయొచ్చు లేదు నీకు తెలియదు ఇంతవరకు నేను కొన్ని వందల సార్లు కోర్టులు హాజరయ్యాను కొన్ని వందల సాక్ష్యాలు ఇచ్చింటాను ఎంతసేపు సాక్ష్యాన్ని న్యాయం జరిగింది కానీ నీ న్యాయం జరగలేదు ఇప్పుడు నేను పోలీసులు పట్టుబడితే వద్దండి మీరు పారిపోయి తప్పు చేస్తున్నారు మీరు చూస్తున్న గుడ్డి ఒకలాగే చట్టం కూడా గుడ్డి అనుకుంటున్నారు మీరు మారిందే నిజమైతే పోలీసులకు పట్టుబడిపోండి పోలీసుల నుంచి తప్పించుకొని పారిపోయేవాడు నా భర్త కాకూడదు బాబు కల్పనే కాదు నేను అదే చెప్తున్నాను ఇక్కడి నుంచి పారిపోయావో నా మీద చెప్పండి హత్యా నేరానికి శిక్ష పడ్డ ఒక వ్యక్తిని కాపాడాలి ఎవరా వ్యక్తి అభిమన్యుడని ఏం చేస్తుంటాడు కోర్టులో కిరాయి సాక్షాలు చెప్తాడనుకుంటాను ఒకప్పుడు ఇప్పుడు మనిషిగా బ్రతుకుతున్నారు అని చెప్పాడా ఆయన మీకు తెలుసా సారీ వేరే వేరే లో చూసుకోండి లేదు ఎవరిని అడిగినా మీరే కాపాడగలరంటున్నారు సారీ అవినీతి పరుణ్ణి కాపాడకూడదు మీరు పొరపాటు పడుతున్నారు అతను అవినీతి పరుడు కాదు మనసున్న మనిషి మనసున్న మనిషి ఆడది ఓ లాంటిది అందుకే కషాయవాణ్ణి నమ్ముతుంది నీలాగే నమ్మించి ప్రేమ ప్రేమ అని ఓ పిల్ల గొంతు కొట్టాడు ఆ పిల్ల ఎవరో తెలుసా నేనే అంతేకాదు కేవలం పదివేల రూపాయల కోసం ఒక అమ్మాయితో సంబంధం ఉందని కోర్టులో అబద్ధ సాక్ష్యాలు చెప్పి ఆ పిల్ల బ్రతుకును నాశనం చేశాడు అతన్ని ప్రేమించినట్టున్నావు పెళ్లి చేసుకోబోయే ముందు ఇవన్నీ తెలుసుకోవడం చాలా అవసరం నా మీద అభిమానంతో ఇన్ని విషయాలు చెప్పినందుకు చాలా సంతోషం కానీ మీరు కొన్ని విషయాలు తెలుసుకోవాలి పదివేల రూపాయల కోసం ఒక అమ్మాయి జీవితాన్ని నాశనం చేశాడన్నారే ఆ అమ్మాయి ఎవరో తెలుసా ప్రేమ ప్రేమ అని మిమ్మల్ని నమ్మించి మోసం చేశాడన్నారే మిమ్మల్ని మోసం చేసింది నా కోసమే ఆ రోజు కోర్టులో పద్ధతిగా నిలబెట్టింది నన్ను తిరిగి ఈరోజు మనిషిగా నిలబెట్టింది నన్ను కేవలం నా జీవితం నిలబెట్టడం కోసమే